లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
గబ్బర్ సింగ్ సినిమాతో రీమేక్ సినిమాను ఇది స్ట్రైట్ Cinema అనేలా ఎలా తీయొచ్చో చేసి చూపించాడు. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు Harish Shankar. ఇక అప్పటి నుంచి Harish Shankar పేరు బాగా మార్మోగింది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో ఉస్తాద్ భగత్ సింగ్ అనే Cinema చేయాలి అనుకున్నాడు. అనుకోవడమే కాదు, స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఈ Cinema కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో గద్దలకొండ గణేష్ అనే Cinema తర్వాత ఇప్పటి వరకు హరీష్ నుంచి Cinema రాలేదు. అంటే పవన్ తో Cinema చేయాలని ఐదేళ్ల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఇక లాభం లేదనుకుని ravi teja తో Mr. Bachchan అనే Cinema తీస్తున్నాడు. ఇక నుంచి ఎలాంటి గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యాడట. త్వరలో రెండు సినిమాలు ప్రకటించనున్నాడని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. ఆ ఇద్దరు ఎవరంటే ఒకరు మెగాస్టార్ చిరంజీవి. అవును, మెగాస్టార్ చిరంజీవితో Harish Shankar ఓ Cinema చేయనున్నాడు. దీనికి మెగా డాక్టర్ సుస్మిత సమర్పకురాలిగా ఉండబోతుందని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించేందుకు ప్లాన్ చేస్తోందని సమాచారం. మరి రెండో Cinema ఎవరితో అంటే నరసింహం బాలకృష్ణ పేరు వినిపిస్తోంది. అవును, బాలయ్యకు Harish Shankar ఓ పవర్ఫుల్ స్టోరీ చెప్పారట. ఆ కథ నచ్చి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ప్రస్తుతం దీనికి సంబంధించి డిస్కషన్స్ జరుగుతున్నాయని సమాచారం. అయితే Mr. Bachchan Cinema పూర్తయిన తర్వాత పవన్ తో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ స్టార్ట్ చేస్తాడా, లేక చిరు లేదా బాలయ్యతో Cinema స్టార్ట్ చేస్తాడా అనేది ఆసక్తిగా మారింది. ఏది ఏమైనా ఉస్తాద్ భగత్ సింగ్ Cinema హరీష్ ను బాగా మార్చేసిందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. మరి Mr. Bachchan తో హరీష్ ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.